అందరికీ నమస్కారం. Welcome to Geetha thoughts. ప్రస్తుత సమాజంలో బంధాలు మనకి ఎంత భారంగా ఉంటున్నాయో, మన యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ కోసం వాటిని అడ్డంకిగా భావించి విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నామో, వాటి ద్వారా వచ్చే ఫలితాలు ఎలా ఉంటున్నాయో ఒక చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాం. పవన్ ఒకరోజు మేడ మీద గాలిపటం ఎగరేస్తూ ఉంటాడు. కామేష్ అక్కడికి వచ్చి తన కొడుకు యొక్క ఆటను చూస్తూ ఆనందపడతా ఉంటాడు. తను కూడా తన కొడుకుతో కలిసి గాలిపటం పైకి ఎగిరేలా సాయపడతాడు. అప్పుడు పవన్ వాళ్ళ నాన్నతో ఇలా అంటాడు, నాన్న, ఈ గాలిపటం యొక్క దారం తెంపేస్తే గాలిపటం ఇంకా పైకి వెళ్తుంది కదా. తన కొడుకు అలా అనేసరికి కామేష్ నవ్వుతూ, సరే అయితే దారాన్ని తెంపేద్దామా అని అడుగుతాడు. తండ్రి తన యొక్క ఆలోచనకి సపోర్ట్ చేశాడు అనే ఆనందంతో ఆ దారాన్ని టప్మని తెంపుతాడు. గాలిపటం యొక్క దారం తెగిన వెంటనే గాలిపటం కింద పడిపోయి పక్కనే ఉన్న ముళ్ళ పొదల్లో చిక్కుకుంటుంది. పవన్ బాధపడుతూ, అదేంటి నాన్న, గాలిపటం పైకి ఎగరాలనే కదా మనం దారం తెంపింది, ఇలా కింద పడిపోయిందేంటి అని అంటాడు. పవన్ను కామేష్ దగ్గరకు తీసుకుని, గాలిపటానికి దారం ఉన్నది దాన్ని ఎగిరిపోనీయకుండా పట్టి ఉంచేందుకు కాదు, గాలిపటం పైకి వెళ్తున్న కొద్దీ గాలి ఎక్కువైనా తక్కువైనా తట్టుకొని నిలబడి ఇంకా ఇంకా పై పైకి ఎగిరేలా చేసేందుకే ఈ దారం ఉంటుంది అని చెప్తాడు. మరో గాలిపటానికి దారం కట్టి కొడుకుకిస్తూ ఇలా చెప్తాడు, మనం చాలా సందర్భాల్లో కుటుంబం అంటూ లేకపోతే మనం ఇంకా ఇంకా ఎదిగే వాళ్ళం, జీవితంలో ఏదో సాధించే వాళ్ళం అని చాలామంది అనుకుంటారు. నాకు ఈ కుటుంబము, ఈ బంధాలు, ఈ బాధ్యతలు ఇవేవీ లేకపోతే నేను లైఫ్ని చాలా ఎంజాయ్ చేసేసి ఇంకా ఏదో సాధించేవాళ్ళని. అసలు నాకు ఈ బంధాలు ఉండడం వల్ల జీవితంలో ఎటువంటి ఆనందం లేకుండా పోయింది, ఇవే లేకపోతే ఆనందంగా ఉండేవాడిని అని అనుకుంటారు చాలామంది సమస్యలు వచ్చేటప్పుడు. మనం అనుకుంటుంది నిజమే, కానీ ఎప్పుడంటే మనలాగే మన పేరెంట్స్ కూడా అలానే ఆలోచించి వాళ్ళ ఆనందాల కోసము వాళ్ళ యొక్క వ్యక్తిగత సంతోషాలను విడిచిపెట్టేస్తే మరి మనం ఎలా ఉంటాం? ఒకసారి ఊహించుకోండి. మనం చిన్నప్పుడు చదువుకునే సమయంలో రోడ్డు మీద బ్యాగ్ వేసుకొని స్కూల్కి వెళ్తునేటప్పుడు మన వయసు పిల్లవాళ్ళే భుజం మీద బ్యాగ్ వేసుకొని చెత్త వేరుకుంటూ కనిపించినప్పుడు వాళ్ళు ఆ పరిస్థితిలో ఉండడానికి గల కారణం ఏంటి? ఒకటి పేదరికం, రెండు వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆనందాల కోసం చేసిన తప్పులకు మిగిలిన సాక్ష్యాలుగా ఆ పిల్లలున్నారు. బంధాలు మనల్ని పట్టుకోలేదు, మనమే బంధాల్ని పట్టుకున్నాం. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి సుఖం కానీ, సంతోషాలు కానీ, ఆనందాలు కానీ ఏదైనా కావచ్చు, అది కుటుంబం నుంచి వచ్చిందే. ఒకసారి కుటుంబాన్ని వదిలేసి చూడండి, దారం తెగిన గాలిపటంలా మన జీవితాలు ఎలా ఉంటాయో. ప్రస్తుత సమాజంలో బంధాలు బంధించేవిగా వాళ్ళకి అనిపిస్తూ ఉన్నాయి. ఎలా అంటే వాటిని విడిచిపెడితేనే మేము హ్యాపీగా ఉండగలము అనే భావంతో ఉంటున్నారు. బంధాన్ని విడిచిపెట్టడం చాలా సులభమైన పని, పట్టుకొని చూడండి. దానిలో ఉన్న ఆనందం ఏంటో, అమృతత్వం ఏంటో మనకి కొంత వయసు వచ్చాక తెలుస్తుంది. Thank you for watching. Please subscribe my channel.